శనీశ్వరుడి ప్రభావం ప్రతి ఒక్కరిపై ఉంటుంది, దేవతలపై కూడా. అయితే ఇందుకు anjaneyudu, వినాయకుడులకు మాత్రం మినహాయింపు ఉందని పురాణాలు పేర్కొన్నాయి. శని ప్రభావం హనుమంతుడిపై ఏ విధంగా ఉండదో ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణం ప్రకారం లంకలో ఉన్న సీతమ్మను తీసుకువచ్చేందుకు anjaneyudu సముద్రంలో వారధి నిర్మిస్తుంటాడు. ఆ సమయంలో శనీశ్వరుడు అక్కడికి చేరుకొని వారధి పనులను అడ్డుకునేందుకు హనుమంతుణ్ణి తలపై ఎక్కి కూర్చున్నాడు. దీంతో పనికి అంతరాయం కలుగుతుంది. సీతాదేవిని రక్షించే పనిలో భాగంగా చేస్తున్న పనికి అడ్డు రావద్దని, వారధి నిర్మాణానికి తల మీద రాళ్లను మోయాలని, ఆ భాగాన్ని వదిలి కాలు భాగాన్ని పట్టుకోమంటాడు anjaneyudu. అందుకు శని సమ్మతించి ఆంజనేయుని కాళ్ళు పట్టుకుంటాడు. ఈ క్రమంలోనే హనుమంతుడు శనీశ్వరుణ్ణి తన పాదాల కింద అణచివేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ సమయంలో నాకు విముక్తి ప్రసాదించమని, నీ జోలికి ఎప్పుడూ రానని, నీ భక్తులపై కూడా నా ప్రభావం చూపనని వేడుకోవడంతో హనుమంతుడు శనిని విడిచిపెట్టినట్లు పురాణాల్లో పేర్కొన్నారు. అప్పటి నుంచి శని ప్రభావం ఉన్నవారు హనుమంతుణ్ణి పూజించడం వల్ల శని దోషం తొలగిపోతుందని పండితులు పేర్కొంటున్నారు.